శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని పలమనేర్ పట్టణంలో ఏర్పాటు చేసి ఒక్క సంవత్సరం గడిచిన సందర్భంగా ఆయన 553వ జయంతి వేడుకలను పట్టణంలోని బలిజ కులస్తులు అత్యంత వైభవంగా పట్టణ పురవీధుల్లో బైక్ ర్యాలీ చేసి శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని పూలమాలలు వేసి పేదలకు అన్నదానం చేశారు.
పద, పద, అరుణన్న, పదరా. అరుణన్న, పద. ఈ ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దయచేసి మన సోదరులు ఆ వెహికల్స్ అంతా దయచేసి దయచేసి వెహికల్స్ అంతా ఒక సైడ్గా పార్క్ చేయాలి. ఎందుకంటే మనం ఎవరికి ఇబ్బంది కలిగించే విధంగా ఉండకూడదు.
జై బలిజ! జై బలిజ! జై బలిజ!
ఈరోజు ఈ విగ్రహానికి జై హో శ్రీకృష్ణదేవరాయ! జై హో శ్రీకృష్ణదేవరాయ! జై హో శ్రీకృష్ణదేవరాయ!
365 రోజులు పూర్తి చేసుకొని మొదటి వార్షికోత్సవం జరగబడతా ఉంది. మరియు ఈరోజు మన బలిజకుల సార్వభౌములైన శ్రీకృష్ణ దేవరాయల వారి 553వ జయంతి. ఈ కార్యక్రమానికి మన పలమనేరు నియోజకవర్గ వ్యాప్తంగా విచ్చేసిన బలిజ కులస్తులందరికీ కూడా మా బలిజ అభ్యుదయ సేవా సంఘం తరఫున శిరస్సు వంచి మీకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన పలమనేరు పట్టణ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా మన పలమనేరు పీజేసీ కళ్యాణ మండపం వద్ద నుంచి మన శ్రీకృష్ణదేవరాయల విగ్రహం వరకు పలమనేరు పురవీధులలో బైక్ ర్యాలీ ఇంత దిగ్విజయంగా సాగించడానికి కారణమైనటువంటి ప్రతి ఒక్క బలిజ కులస్తునికి కూడా ఈ సందర్భంగా మేము శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
పూర్తి చేసుకొని ఈ మొదటి సంవత్సరము మేము ర్యాలీగా బలిజ సోదరులందరూ రావడము, ఈరోజు ఘనంగా శ్రీకృష్ణదేవరాయలకు నివాళులు అర్పించడము, మా కుల సంఘము బలిజ కులస్తులు అందరూ ఐక్యతగా ఈరోజు పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా మేము ప్రతిరోజు 365 రోజులు దిష్టి నివారణ కార్యక్రమాన్ని చేసి శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ప్రతిరోజు విగ్రహాన్ని పూలహారం సమర్పించి దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. దీనికి సహకరించిన పలమనేరు పట్టణంలో అన్ని కుల సంఘాలు, అందరూ మిత్రులు, ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్పంచుకున్నటువంటి పలమనేరు పట్టణ ప్రజలకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
సోదరులందరికీ శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ఈరోజు శ్రీకృష్ణదేవరాయలు జయంతి సందర్భంగా 353వ సందర్భంగా, అదేవిధంగా ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల విగ్రహం స్థాపించి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ బైక్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి అధిక సంఖ్యలో మన నియోజకవర్గం నుంచి అందరూ పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా మనమందరూ కలిసికట్టుగా ఉండి మన కులానికి పాటుపడాలనేసి అందరికీ మనవించుకుంటూ ఇక్కడ విచ్చేసిన అందరికీ శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాను.
పలమనేరు నియోజకవర్గ బలిజ సోదరులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి పాదాభివందనము. మాకు 365 రోజులు మేము అడిగిన వెంటనే ఏ ఒక్కరు కూడా విసుగు చెందకుండా, నిరుత్సాహపడకుండా వచ్చి పూలహారము, అన్నదాన కార్యక్రమాలు చేశారు. ఇదే విధంగా ఈ కార్యక్రమం ఇంత విజయవంతమైన దానికి మా పెద్దలు డీజీసీ సుధన్న గారు, పీజేసీ బాబు గారు, ఇంకా ఇక్కడ వచ్చే పులీంద్రం లక్ష్మీపతి, ఆర్టీసీ సుబ్రహ్మణ్యము, కోటీశ్వరయ్య, ఇంకెవరు పేరు మిగతా వాళ్ళు మొదలు మందులు వచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయం చేసి ఏకే మూర్తన్న, మిగతా వాళ్ళందరూ, ముఖ్యంగా కార్యవర్గ సమితి ఎగ్జిక్యూటివ్ బాడీ 45 మంది ఉన్నాం మేము.
ఏకే మూర్తన్న, కిరణ్ కుమార్.
మా సంఘంలో 45 మంది సమక్షంలో మేము ఏ నిర్ణయం తీసుకున్నామో ఆ నిర్ణయాన్ని వాళ్ళు ఒబే చేస్తున్నారు. ఫస్ట్ 40 రోజులు అనుకున్నాము. మన ఎగ్జిక్యూటివ్ మెంబర్ చెంచురెడ్డి గారు 40 రోజులు కాదు, 365 రోజులు చెయ్యి, ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను డబ్బులు ఇస్తాను అతని ఆయన చెప్పాడు. మళ్ళీ అన్న సుధన్న కూడా చేస్తాము, ఎవరైనా ఇస్తే చూడండి, లేదంటే మేమందరూ భరిస్తామండ్రి. కానీ ఆ లోటు ఏం రాలేదు. 365 రోజులు దిగ్విజయంగా ఏ లోపము లేకుండా, అది ఏ వేళ విశేషమో కానీ విగ్రహం 365 రోజులు 365 మందిని తెచ్చి పూలారం చేసి పుట్టినరోజు సందర్భంగా ఒక సాంప్రదాయం ఏర్పాటు చేసినాము. వాళ్ళ జీవితాల్లో, వాళ్ళ పండగలు, వాళ్ళ జీవితాల్లో ఏదైనా ముఖ్యమైన దినాలు ఉంటే ఇంకా కూడా భవిష్యత్తులో కూడా శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి మన కుటుంబంలో అందరూ వచ్చి పూలారము, మామూలు ఈ రోజు కాకుండా మామూలుగా వచ్చి పుట్టినరోజు లేదా ఇంపార్టెంట్ డేస్ రోజు వచ్చి ఆయన తలుచుకుని పూలారం వేయాలని.
సౌండ్ అంటే
నాకు ఎంత సంతోషంగా ఉందంటే అది నేను మాటలతో చెప్పలేను. నేను పుట్టినప్పటి నుంచి ఎన్నో పెద్ద పెద్ద శుభకార్యాల్లో పాల్గొనే వ్యక్తిని. అట్లా రాజకీయాలు అయితేనేమి, నా నిజ జీవితంలో అయితేనేమి, నా బంధువర్గం, నా స్నేహవర్గంలో ఎన్నో శుభకార్యాలు పాల్గొన్నా. కానీ ఈ రోజు నా మనసు ఆనందపడుతున్నందుగా నేను పుట్టినప్పటి నుంచి పడలేదనేసి కూడా సగౌరవంగా తెలియజేసుకుంటున్నా. దానికి ముఖ్య కారణం 40-50 సంవత్సరాల కాపుల కోరిక, పలమనేరు నడిబొడ్లో శ్రీకృష్ణదేవరాయల విగ్రహ ఆవిష్కరణ చేయాలనే కోరిక ఉంది. ఆ కోరిక పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘము వారి ఆశీస్సులతో, పలమనేరు పట్టణ కాపులందరి ఆశీస్సులతో, ఇతర వర్గాల కులాల అన్ని వాళ్ళందరి ఆశీస్సులతో మా ఆకుల కుటుంబం నా చేతుల మీదుగా శ్రీకృష్ణదేవరాయల విగ్రహ నిర్మాణం చేసి ఇంత గొప్పగా చేయడం అంటే మేమందరము మా ఆకుల కుటుంబం ఎప్పుడో పూర్వజన్మ పుణ్యం చేసుకున్న సుకృతం అనేసి కూడా సగౌరవంగా తెలియకుంటున్నా. ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలా, రోజు కరెక్ట్ గా ఒక సంవత్సరం రోజులైంది. ఈ సంవత్సరం రోజులు ఎవరంతకు వాళ్ళు స్వచ్ఛందంగా కాపులైతేనేమి, ఇతర వర్గాలైతేనేమి, వాళ్ళందరూ కూడా ఈ రోజు మేం చేస్తాం, రేపు మేమేం చేస్తాం, ఎల్లుండి మేం చేస్తామని వాళ్ళంతకు వాళ్ళు మనస్ఫూర్తిగా వచ్చి శ్రీకృష్ణదేవరాయల విగ్రహ పూజ అయితేనేమి, అన్నదాన కార్యక్రమం అయితేనేమి చేసిన వారికి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా వాళ్ళకు నా శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నా.
ముఖ్యంగా ఈ సంవత్సరము నిరంతరంగా పూజా కార్యక్రమం చేసిన దానికి ముఖ్య కారకులు నా తమ్ముడు కోటేశ్వర్ గారు అయితేనేమి, నాకు అన్న వెంకటేశ్వరులు గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా చాలా ఇది చేసినారు. ముఖ్యంగా వీళ్ళకి ఒక దారి చూపిస్తూ ఈ విధంగా పోయి ఈ మార్గంలో పోతే సక్సెస్ అవుతుందని చెప్పిన సోమశేఖర్ అన్న గారికి కూడా సగౌరవంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా నేను ఒకటే మాట చెప్తున్నా, కాపులు ఒక కాపు కులానికి సంబంధించింది కాదు, అన్ని కులాలు అన్ని వర్గాల్ని కలుపుకునే కులమే కాపు కులం అనేసి కూడా సగౌరవంగా తెలియజేసుకుంటూ.